నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
Hello guys, welcome to our channel. This is Teja. నమస్తే మేడం.
నమస్తే తేజ.
సో ఇప్పటి వరకు కూడా ఆ, చాలా మందితో మీరు చాలా ఇంటర్వ్యూస్ అయితే ఇప్పటి వరకు నిర్వహించారు. చాలా చాలా మంచి విషయాలు, ఆ, ముఖ్యంగా ఎవరైతే మీ సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీ భక్తులు అనొచ్చా,
యా. అమ్మో భక్తులే మన సబ్స్క్రైబ్, మన ఫ్యామిలీ మెంబర్స్.
సో వాళ్ళందరూ ఎస్ సో వాళ్ళందరికీ కూడా చాలా చాలా మంచి ప్రిడిక్షన్స్ అయితే ఇచ్చారు.
యా.
నేను కూడా రేర్గా చూసా నేను కూడా. సో ఇప్పుడు ఆ, ఈ వారంలో ఏకాదశి వస్తుంది కాబట్టి సో ఏకాదశికి చాలా మంది కూడా ఉపవాసం ఉంటారు. సో అలా ఉపవాసం ఉండడం వల్ల ఏంటి ఉపయోగాలు? కొంతమంది ఉపవాసం ఉండలేక మధ్యలోనే మానేస్తారు. అలాంటి వాళ్ళకి ఏమైనా ఆ, చెప్తారా?
రైట్. ఏకాదశి ఏకాదశి మనం మన ఛానల్లో కూడా చాలా చాలా విశేషంగా ప్రతి ఏకాదశి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి. ఒక శుక్లపక్ష ఏకాదశి, ఒక బహుళపక్ష ఏకాదశి. సో ఈ రెండు ఏకాదశులకు కూడా ఉపవాసం ఉండేదనేది మన శాస్త్రం పెట్టినటువంటి నియమం. ఎందుకు? బాడీని క్లెన్స్ చేయటానికి. ఇప్పుడు మిషన్ కదా, ఒక బాడీని ఒక మిషన్ లాగా అనుకుంటే ఒక రెస్ట్ మోడ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అండ్ ఎప్పుడు పడితే అప్పుడు ఉపవాసాలు ఉండడం అనేది గృహస్థాశ్రమంలో ఉండే వాళ్ళకి చెయ్యకూడదు. అంటే ఎప్పుడు పడితే అప్పుడు మనం అనుకున్నాం కదా అని, లేకపోతే ఈ వారం చేసేద్దాము ఆ వారం చేసేద్దాం చాలా మంది అనుకుంటారు. చేయటం వల్ల తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే అసలు శాస్త్రం ఏం చెప్పింది అనేది ఆలోచిస్తే ఏకాదశికి మాత్రమే ఉపవాస దీక్షలు అనేవి ఖచ్చితంగా చెప్పింది.
ఉమ్,
సో ఏకాదశి నాడు మనం ఉపవాసం కనుక ఉంటే బాడీకి టైం రెస్ట్ ఇస్తే క్లెన్స్ అవుతుంది. బాడీ క్లెన్స్ అవుతే మళ్ళీ రీఛార్జ్ అవుతుంది. సేమ్ మన వైరస్ ఎలా తీసేస్తాం ఫోన్స్ లో నుంచి, సిస్టమ్స్ లో నుంచి, అలాగే మన బాడీకి వాటర్ ఇస్తూ దాన్ని చక్కగా క్లెన్స్ చేస్తే, కొన్ని కొన్ని నిర్జల ఏకాదశులు వస్తాయి, రెండు నిర్జల ఏకాదశులు వస్తాయి, అప్పుడు వాటర్ కూడా తీసుకోరు.
ఉమ్,
అది ఇప్పుడు రాదు, ఇప్పుడంటే ఎండాకాలం కాబట్టి ఇప్పుడు రాదు.
ఉమ్.
సో నిర్జల ఏకాదశి ఎప్పుడు వాటర్ కూడా తీసుకోరు. సో జనరల్ గా ఏకాదశులకి ఖచ్చితంగా కనుక ఉపవాసం ఉంటే మన ఆరోగ్యం చాలా చాలా చక్కగా పటిష్టంగా ఉంటాము. మనము ఆరోగ్యం రీత్యా ఏదైనా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటే వాటిని ఖచ్చితంగా మనం అధిగమిస్తాం ఈ ఏకాదశులకు కనుక ఉపవాసం ఉంటే అనేది మన శాస్త్రం చెప్తోంది. శాస్త్రంలో ఎంతో శాస్త్రీయత ఉంది, బోల్డ్ అంత సైన్స్ ఉంది. సో అది మనకి తెలియనంత ఇలా చెప్తే ఏది దేవుడు ఆ పూజ లేకపోతే చక్కగా పవిత్రంగా ఉండ ఇలా చెప్తే మనకి బాగా మెదడులోకి వెళ్తుంది. ఫాలో చేసే వాళ్ళు ఇంకాస్త కాన్సన్ట్రేటెడ్ గా చేస్తారు అని మన పెద్దవాళ్ళు పెట్టి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఉపవాసం అనేది చేస్తే మటుకు అది మనకే, ఆయనకు ఆయనకి వచ్చేది ఏంటి అసలు, ఆయనకు వచ్చేది ఏం లేదు.
అంటే సాధారణంగా చాలా మంది కూడా అంటే ఆ ఉ- ఉపవాసం ఉంటే మన కోరికలు తీరుతాయి, మనం అనుకున్నది నెరవేరుతుంది.
<laughs>
సో అలా అనుకుంటారు. సో అంటే ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత అర్- అర్థం అవుతుంది నాకు. అంటే మన కోసమే ఉపవాసం ఉండాలి, మన హెల్త్ బాగుండడం కోసం.
డెఫినెట్లీ కోరిక అంటూ మనం కోరుకోవాలంటే మనకి పెద్దవాళ్ళు ఆశీర్వచనం చూస్తే కనుక ఆ ఆయుర ఆరోగ్యాలతో అని మొదలు పెడతారు. అంటే అసలు సిసలు కోరిక ఏదైనా భగవంతుడిని కోరుకోవాలి అంటే అది ఆరోగ్యమే. ఎందుకంటే ఆరోగ్యాన్ని మించినటువంటి ఐశ్వర్యం ఇంకోటి ఉండదు.
హ్మ్.
ఆరోగ్యం లేని వాళ్ళకి తెలుస్తుంది, అరే మాకు ఆరోగ్యం ఉంటే చాలు ఇంకేది వద్దు అని అంటారు. అది శారీరక ఆరోగ్యం అనుకోవచ్చు, మానసిక ఆరోగ్యం అనుకోవచ్చు. నిజంగా మనం హెల్తీగా ఉంటే, మన మన బ్రెయిన్ చాలా చక్కగా పనిచేస్తే మనం బాగా సంపాదించుకుంటాం కదా. వేరే వేరే కోరికలకి కాదు, మనం నిజంగా కోరుకోవాలంటే ఆరోగ్యం గురించే కోరుకోవాలనేది నా భావన.
హ్మ్. ఓకే.
అలాగే ఇంకా రకరకాల కోరికలు కూడా. విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి ఈ ఏకాదశి, స్థితికారకుడైన విష్ణువు ఇవ్వనటువంటి ఆ తీర్చనటువంటి కోరిక అంటూ ఏం లేదు. చాలా మంది రకరకాల కోరికల రీత్యా కూడా చేస్తూ ఉంటారు. కానీ ఏకాదశి ఉప ఉపవాసానికి ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ఆరోగ్యాన్ని సమ సముపార్జించుకోవటం కోసం మాత్రమే.
హ్మ్.
ఇప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నా ఇవన్నీ, అది చెప్ప ముందు.
అంటే సాధారణంగా ఇప్పుడు మాలాంటి యంగ్ జనరేషన్స్ ఉంటారు కదా మేడం.
<laughs>
సో వాళ్ళందరూ కూడా ఆహ్, ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తే గాని, వాళ్ళ అమ్మ చెప్తే గాని వింటూ ఉంటారు. సో అంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఆహ్, ఏదో ఒక ఫుడ్ తినేసి, దాని తర్వాత స్నానం చేసి, సో ఈవినింగ్ వరకు కూడా వెయిట్ చేసి అట్లా.
అవి ఉపవాసాల కిందకి రావు. <laughs> అది మన శాస్త్రంలో లేదు, మన హైందవంలో అయితే అలాంటిది లేదు.
హ్మ్. హ్మ్.
అంటే పొద్దున్నే తినేది ఒక ఒక సందర్భంలో తింటాం, అట్ల తద్ది అని చేస్తారు తెలుసు కదా.
హ్మ్.
ఆడపిల్లలు అది గోరింటాకు పెట్టుకుని చెద్దన్నం తిని ఉయ్యాలలు ఊగుతూ అది మాత్రం ఎర్లీ మార్నింగ్ తినేస్తారు. అదొకటే తప్ప తినేసిన తర్వాత ఉపవాసం అనేది మన మన ధర్మంలో అయితే లేదు అనేది నా నాలెడ్జ్ కున్న నా నాలెడ్జ్ లో నాకు ఉన్నటువంటి విషయం, తెలిసిన విషయము.
హ్మ్. హ్మ్.
ఇందుకే నేను అడిగింది చెప్పలేదు తేజ, నన్ను ఎందుకు అడుగుతున్నావు ఇప్పుడు ఇవి?
అంటే ప్రతిసారి కూడా మీరు ఉపవాసాలు అవి చేస్తా ఉంటారు. అలాగే ప్రెడి
ఉప ఓన్లీ ఏకాదశికే చేస్తూ ఉంటారు.
ఓకే. అంటే అది వచ్చినప్పుడు చేస్తా ఉంటారు. చాలా మందికి కూడా చెప్తా ఉంటారు కదా! సో అందు గురించి అడుగుతున్నా మ్యామ్.
<laughs> డెఫినెట్లీ నేను ఇరవై నాలుగు ఏకాదశులు చేయాలని సంకల్పించుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ నేను పంచాంగాలు చదువుతూ ఉంటాను కదా, డైలీ మన ప్రేక్షకుల కోసం చదువుతూ ఉంటాను కదా. అందులో ఒక పర్టికులర్ డే అప్పుడు, ఇది మార్గశీర్ష మాసంలో అనుకుంటా, దానికన్నా ముందు ఇప్పటి నుంచి వన్ ఇయర్ పాటు చెయ్యాలి అని చెప్పి నేను చదవటం జరిగింది.
అంటే సంవత్సరం మొత్తం కూడా ఇరవై నాలుగు ఉంటాయి.
ఇరవై నాలుగే అంతే కదా, నెలకి రెండు కదా, ఇరవై నాలుగు ఏకాదశులు, పన్నెండు రెండు ఇరవై నాలుగు కదా, ఇరవై నాలుగు అధిక మాసం వచ్చినప్పుడు ఇంకో నాలుగు ఇంకో రెండు ఎక్స్ట్రా అవుతాయి, ఇరవై ఆరు అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సరే చేద్దాము, మన కోసమే కదా మన ధర్మం చెప్పింది, ఇదైనా చేయకపోతే ఎట్లా? ఇప్పుడు వయసులో ఉన్నప్పుడే చేయకపోతే, మనం వయసులో ఉన్నప్పుడు సంస్కరించుకోవాలి మనసుని కదా.
హ్మ్.
At at one point of time ఖచ్చితంగా మనం ఈ ఈ వే కాదు ఇంకొక వే ఏదో ఉంది అని మెల్లగా మనం అట్లు అటు డ్రైవ్ చేస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలవాటైపోయి మనసు తర్వాత చెప్పటం మొదలు పెడుతుంది, ఏ ఏకాదశి ఉపవాసం ఉండు అని.
హ్మ్.
ముందేమో వద్దులే అబ్బాయి ఈ ఏకాదశి ఉపవాసం మనం ఏమైనా ముసలోళ్ళమా అని అంటాం. కాదు, ముసలోళ్ళు అయిన తర్వాత ఎలా అలవాటు వస్తుంది? ముందు నుంచి చేస్తేనే కదా అలవాటు వస్తుంది. ఎల్కేజీ నుంచి చదివిన తర్వాతే కదా పీజీ అవుతుంది. <laughs> డైరెక్ట్ గా పీజీ చేసేద్దామంటే కుదరని పని.
అవును. <chuckles>
అందుకని ప్రతి ఏకాదశికి ఖచ్చితంగా ఉపవాసం ఉండ ఉండటం అనేది ఖచ్చితంగా నేను అలవర్చుకున్నాను, చేస్తున్నాను, అది ఈశ్వర కృపతో.
ఓకే. అంటే ఆహ్, ఆ రోజును అంటే ఎ- ఎవరిని పూజించాలి?
విష్ణుమూర్తి, విష్ణుమూర్తిని మాత్రమే.
విష్ణుమూర్తి గారిని పూజించాలి.
విష్ణుమూర్తిని విష్ణుమూర్తిని పూజిస్తే శివయ్యకి ఇష్టం, శివుణ్ణి పూజిస్తే విష్ణుమూర్తికి ఇష్టం, వాళ్ళిద్దరికి అభేదం కాబట్టి ప్రత్యేకించి ఏకాదశి వ్రతం మాత్రం విష్ణుమూర్తి కోసం చేస్తాం అనమాట.
రైట్. అంటే ఇప్పుడు ఈ వచ్చే వారంలో ఏకాదశి వస్తుంది. సో మరి ఆ ఏకాదశి విశిష్టత ఏంటి?
ఖచ్చితంగా శుక్రవారం వస్తోంది ఈ ఏకాదశి, పాప విమోచన ఏకాదశి. అయితే పేరు ఉండడానికి గల కారణం ఏంటి? పూర్వం ఎవరైనా మన పురాణాల్లో ఎవరైనా ఈ ఏకాదశిని ఆచరించారా అని ఖచ్చితంగా అడిగితే దానికి ఖచ్చితంగా ఆన్సర్ ఉంది. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి చెప్పాడు ఈ పాప విమోచన ఏకాదశిని చెయ్యి అని చెప్పి చేయించారు కూడా. అసలు కథ విషయానికి వస్తే పూర్వము మేధావి అని ఒక ఋషి ఉన్నారు. ఆయన ఘోర తపస్సు చేస్తున్నారు శివుడి కోసం. శివ భక్తి, శివుణ్ణి తన భక్తి చేత మెప్పించాలి అని చెప్పి ఘోర తపస్సు చేస్తూ ఉంటే డెఫినెట్గా ఎవరికైనా తపోభంగం కలిగించడం కోసం డీవియేట్ చేస్తూ ఉంటారు. అప్సరసలు అవ్వచ్చు, ఇంద్రుడు అవ్వచ్చు, మనం పురాణాల్లో కథల్లో వింటూ ఉంటాం. అలా ఆయన తపోభగ్నం చెయ్యాలి అని చెప్పి ఒక అప్సరస, అలాగే చెవ్యన కుమార్తె, ఆ చెవ్యన ఋషి కుమార్తె మంజుఘోష ఇద్దరు కూడా వచ్చారట.
ఉమ్,
అయితే ఆయన తపం ఎప్పటికీ భంగం అవ్వట్లేదు. అప్సరస వల్ల, ఒక అప్సరస వచ్చిందన్నాను కదా, ఆవిడ వల్ల అవ్వలేదు. కానీ మంజు ఆవిడ వెళ్ళిపోయింది. మంజుఘోష మాత్రం ఎలా అయినా ఆయన తపోభంగం కలగాలి అని చెప్పి ఆవిడ కంటిన్యూస్ గా ట్రయల్స్ చేస్తూనే ఉన్నారు. మొత్తానికి ఆయన ఆకర్షితుడయ్యాడు. ఆయన తపస్సు వదిలేసి ఆవిడ్ని పెళ్లి చేసుకోవటం, సంసార జీవితంలో ఉండటం అనేది జరుగుతుంది. కొన్నాళ్ళ తర్వాత ఈ మంజుఘోషకి ఆయన మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. వెళ్ళిపోదాము, ఇక్కడ ఈయనతో ఈ సంసారంలో ఉండటం ఏంటి అని అనుకుంటుంది.
ఉమ్,
ఈ విషయం పసిగట్టిన మేధావి అనే ఋషి, అరే నన్నంత మోసం చేస్తావా, నిన్ను శపిస్తానని చెప్పి ఆమెని కురీపుని కమ్మని చెప్పి శపిస్తారట. ఆవిడ బాధపడుతూ ఉంటుంది, ఆయన బాధపడుతూ ఉంటారు. ఇద్దరు బాధపడుతున్నప్పుడు ఈ చెవ్యన ఎవరు మంజుఘోష తండ్రి ఎవరైతే ఉన్నారో చెవ్యన మహర్షి, ఆయన వచ్చి నువ్వు ఏకాదశి చెయ్యి, ఏకాదశి వ్రతం ఆచరించినట్టయితే నీ పాపాలన్నీ ప్రక్షాళన మళ్ళీ తిరిగి మీరు సంతోషంగా ఉంటారు అని చెప్తే ఇద్దరూ కూడా ఈ పాప విమోచన ఈ ఏకాదశిని ఫస్ట్ ఆచరించారు. వెంటనే వాళ్ళ పాపాలన్నీ కూడా ప్రక్షాళన అయ్యి మళ్ళీ వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళ సంసార జీవితాన్ని ఆ మళ్ళీ సంసార జీవితంలోకి వెళ్ళారు అనేది కథనం అనమాట. అందుకని వాళ్ళ పాపాలు విమోచనం అయ్యాయి కాబట్టి దీని పేరు పాప విమోచని ఏకాదశి అని అప్పటి నుంచి పేరు స్థిరపడింది అనేది పురాణ కథనం. సో అలా ఈ ఏకాదశికి ఎవరైతే ఉపవాసం ఉంటారో భార్యాభర్తలు ఇరువురు కూడా డెఫినెట్ గా ఇవాళ రేపు మనం చూస్తున్నాం కదా, ఇద్దరికి సఖ్యతా లోపాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
ఉమ్,
ఒకరి మాట ఒకరికి అర్థం కాదు, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, విడిపోవటమే అన్నిటికీ ఆన్సర్ అని అనుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఇద్దరికి ఒకే ఫీలింగ్ ఉండదు, ఒకరికి కలిసి ఉండాలి అని ఉంటుంది, పుట్టింట్లో వదిలేస్తారు. చాలా చాలా కేసెస్ ఉన్నాయి ఇట్లాంటివి.
ఉమ్.
సో ఇద్దరికి సఖ్యత బాగా ఉండాలి, మా నా భర్త నా మాట వినాలి, లేకపోతే నా భార్య నాకు అనుకువగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ పాప విమోచన ఏకాదశి వ్రతాన్ని ఆచరించి, అంటే పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఇద్దరు కూడా శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కనుక ఆచరిస్తే ఖచ్చితంగా సఖ్యతా లోపం అనేది పోయి ఇద్దరి మధ్య మంచి సఖ్యత వచ్చి చాలా ఆనందంగా ఉంటారు.
ఓకే మేడం, ఆ కథ అయితే మాత్రం చాలా చక్కగా వివరించారు. మరి ఈ ఉపవాసాన్ని ఎలా పాటించాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి?
అయితే శుక్రవారం వస్తోంది కదా ఏకాదశి, ద్వాదశి ఘడియతో కలిసి ఉన్నటువంటి ఏకాదశినే చెయ్యాలి అనేది చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే శుక్రవారం స్టా ఉంది ఏకాదశి, అయితే మనం గురువారం రాత్రి అంటే దశమి ఘడియల్లో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. రేపు ఏకాదశి అనుకో, ముందు రోజు నైట్ మనం ఏదో టిఫిన్ చేసి ఉండాలి, మళ్ళీ అన్నాలు తినేయకుండా టిఫిన్ చేసి ఉండి మరునాడు మొత్తం రోజంతా రోజంతా ఏంటి మొత్తం డే అంతా కూడా ఉపవాసం ఉండాలి. ఏమైనా పళ్ళు లేకపోతే ఏదైనా జ్యూస్లు అలా తీసుకోవచ్చు ఆరోగ్యం సహకరించిన వాళ్ళకి. సహకరించిన వాళ్ళు ఏదైనా లఘువుగా ఆ ఏదైనా తినొచ్చు, ఏదైనా ఉప్పుడు పిండి లాంటిది ఏదైనా తినొచ్చు, కానీ ఉంటేనే చాలా మంచిది. చెప్పాను కదా ఇందాక, బాడీకి ఒక సిస్టమ్కి ఒక బ్రేక్ ఇవ్వాలి అని చెప్పి. అండ్ చాలా ఎప్పుడైతే మనం ఫుడ్ తినటం అనేది తినకుండా ఉంటామో మనసు చాలా స్టేబుల్గా ఉంటుంది. మనం ఏదైతే ఫుడ్ తింటామో డెఫినెట్ గా దాని ఇంపాక్ట్ మనసు మీద ఉంటుంది, కదిలిపోతూ ఉంటుంది, రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. అందుకే సాత్విక ఆహారం చేయండి, భుజించండి అని చెప్తుంటారు. ఎందుకంటే సాత్విక ఆహారంలో అంత మనల్ని మనసుని కదిపేసేటటువంటి ఇప్పుడు మసాలాలు ఉన్నాయి, ఒక్కోసారి కడుపు నొప్పి, కడుపు మంట వస్తుంది, కడుపు మంట వస్తే ఎంత ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతూ ఉంటాం.
హ్మ్.
ఏ బాగున్నావా అంటే కూడా వేరేలాగా వినపడుతుంది మనకి, ఏంటి నన్ను బాగున్నావా అని కళ్ళు కనిపించలేదా అని అడుగుతాం, ఎందుకంటే లోపల ప్రాబ్లం ఉంది.
హ్మ్. అవును.
అదే సాత్విక ఆహారం, మన పెరుగన్నం తిన్నాం, చల్లగా కడుపులో ఉంది, లోపల అంతా బాగుంది, సిస్టమ్ అంతా బాగుంది.
హ్మ్.
మనం ఒకవేళ వాళ్ళు వేరేలాగా మాట్లాడినా కూడా మనకు కరెక్ట్ గా అర్థమవుతుంది, ఒకవేళ అలా అన్నా కూడా మనం అర్థం చేసుకుంటాం కదా.
అవును.
అందుకని సాత్విక ఆహారమే తీసుకోండి అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఎనీవేస్, ఇది మాత్రం మొత్తం రోజంతా కూడా ఉండి మరునాడు ఏదైతే ద్వాదశి రోజు ద్వాదశి ఘడియలు ఉన్నప్పుడు పారణ చేయాలి. పారణ అంటే నమలటం, ఏదో ఒకటి నమలటం అన్నమాట. సో పారణ చేసేటప్పుడు ఆ ముందుగా మర్నాడే కాబట్టి, మర్నాడు ఈ ఏకాదశికి అయితే మర్నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి ద్వాదశి పారణ ఉంది కాబట్టి, ద్వాదశి ఉంది కాబట్టి ఆ సమయంలో పారణ చేయాలంటే పొద్దుగా పొద్దున్నే లేచేసి చక్కగా ఆ షడ్రసోపేతమైనటువంటి వీలైతే బోల్డన్ని రకాలన్నీ వండుకుని ముందు స్వామికి ప్రసాదం పెట్టి ఆ తర్వాత మనం స్వీకరించి, మనం స్వీకరించటం కంటే ముందు ఇంకా ఓపిక ఉంది అంటే ఎవరికైనా ఆ అన్నం పెట్టి, లేకపోతే గుళ్ళోనో ఎక్కడైనా యాచకులకు కానీ ఎవరికైనా అన్నం పెట్టి మనం స్వీకరించటం అనేది చేస్తే అక్కడితో మన ఏకాదశి వ్రతం పూర్తవుతుంది అనేది నేను విన్నాను.
హ్మ్. ఓకే.
ఇలా చెయ్యాలి. <laughs> ఎలా అనిపించింది?
చాలా బా అనిపించింది మేడం.
చేయాలనిపిస్తుంది నీకు కూడా?
ఆ! చేయాలనిపిస్తుంది.
నిజంగా చెప్పు.
నిజంగా చేయాలనిపిస్తుంది.
<laughs> మరి మొదలు పెడతావా <laughs> వచ్చే శుక్రవారం నుంచి?
మొదలు పెడతాం. ఈ వచ్చే వారం నుంచే స్టార్ట్ చేస్తా. రైట్.
అంటే ఎవరి కోసమో ఏంటి దేవుళ్ళు ఏంటి ఇవన్నీ కాకుండా మన కోసం మనం మనం మన పిల్లలకి అలవాటు చేయాలి. మనం ఏం చేస్తే
మీరు చెప్పినట్టుగానే నా బాడీకి ఒక రోజు రెస్ట్ ఇవ్వాలని చెప్పి.
<laughs> వెరీ గుడ్ <laughs> ఇద్దాము, అలవాటు చేసుకుందాము.
<chuckles>
ఈ ఇట్లాంటి అలవాట్లు డెఫినెట్ గా మనల్ని ఒక రైట్ పాత్ లో నడిపిస్తాయి. డెఫినెట్ గా ఆధ్యాత్మికంగా దాన్ని అనుసంధానం చేసి మన పెద్దవాళ్ళు పెట్టారు కాబట్టి ఒక రైట్ పాత్ లో స్టార్ట్ చేద్దాం. ఎనీవేస్, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చెప్పడం.
Okay madam. Thank you so much.
<laughs> Thank you so much. నమస్తే.
నమస్తే.